పంటలు ఉన్నటువంటి ప్రాంతంలో మీరు దాదాపుగా పద్దెనిమిది వందల ఎకరాల భూమిని సేకరించి మొత్తం ఈ వృక్షాలను తొలగించి పర్యావరణ సమతుల్యత దెబ్బతింటుంది, పర్యావరణానికి సమస్యలు ఉత్పన్నమవుతాయని చాలా కాలంగా మేధావులు, వామపక్షవాదులు, అనేక ప్రగతిశీల మేధావులు చెప్తున్నప్పుడు కూడా ప్రభుత్వం దూకుడుగా వ్యవహరిస్తున్న పరిస్థితి ఉంది. ప్రభుత్వ అధికారులు, ఆర్డీఓ, అలాగే జాయింట్ కలెక్టర్ స్థాయి అధికారులు కూడా గ్రామాల్లో పర్యటించినప్పుడు ప్రతి ఒక్క రైతు ఈ మేము ఒక సెంటు కూడా భూమి ఇవ్వం, మేము మా భూములు మా ప్రాంతంలో కార్గో ఎయిర్పోర్టు వద్దే వద్దని ముక్త కంఠంతో చెప్తున్నా, ఎందుకు మీరు వెనక్కి తీసుకోరు? ఎందుకు మీరు విధ్వంసం చేయడానికి పూనుకుంటున్నారు? ఉద్దాన ప్రాంతంలో మీరు విధ్వంసాన్ని సృష్టించే ప్రయత్నం చేస్తే అదే స్థాయిలో ఉద్దాన ప్రాంతం నుండి ప్రతిఘటన కూడా ఈ యొక్క ప్రభుత్వానికి తప్పదని చెప్పి ముఖ్యంగా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు మీరు వెనకడుగు వేయకపోతే, స్థానిక ఎమ్మెల్యే గారు మీరు వెనకడుగు వేయకపోతే అభివృద్ధికి అనేక అవకాశాలు ఉన్నాయి. ఈ జిల్లాలో అనేక సోర్సెస్ ఉన్నాయి. వాటిని ఉపయోగించి ఈ జిల్లాలో వలసలు పోకుండా నివారించడానికి కుటీర పరిశ్రమలు తండి, వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు తండి. సంవత్సరాలుగా మూలపడ్డ ఈ జిల్లాలో జూట్ పరిశ్రమలు కానీ, చక్కెర పరిశ్రమలు కానీ, కొబ్బరి పరిశ్రమలు తీసుకురండి, జీడి పరిశ్రమలు తీసుకురండి. జీడి పళ్ళు వృధా పడి ఉన్నాయి, వాటి నుండి ప్రొసీడింగ్స్, ఫుడ్ ప్రొసీడింగ్స్ యూనిట్స్ తీసుకురండి.